Telangana ప్రభుత్వం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన జీవితాలు బాగుపడతాయి అనుకుంటే పేనం మీద నుంచి పోయలేమంటే అయిపోయింది మన బతికేయాల. మీ అందరికీ ఈరోజు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, ఆనాడు తెలంగాణ కోసం సకల జనుల సమ్మె జరిగితే ప్రజా జీవితాన్ని స్తంభింపజేసింది ఆర్టీసీ అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నై చలేగా బస్ కా పయ్యా నై చలేగా అని ఆనాడు చేసే ఉద్యమం ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం స్తంభింపజేస్తే ఆనాడున్నటువంటి Congress ప్రభుత్వం సీమాంధ్ర ముఖ్యమంత్రి ఉంటే కూడా ఏ ఒక్కరు ఉద్యోగాన్ని మేము తీయలేదే ఆనాడు. ఇవాళ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఆర్టీసీని ఉద్దేశపూర్వకంగా ముఖ్యమంత్రి గారు చంపినారు. ఎందుకంటే ఆర్టీసీకి ఎప్పుడు కూడా సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లు మేనేజింగ్ డైరెక్టర్లుగా ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్క రెగ్యులర్ ఐఏఎస్ ఐపీఎస్ ను ఎండీగా నియమించలే. ఆయనకు సంబంధించిన బంధువు రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రమ్మారావుని ఎండీగా పెట్టి గత పదిహేను నెలలుగా ఎండీ లేకుండా అరవై వేల కోట్ల రూపాయల ఆస్తుల మీద కన్నేసిన కేసీఆర్ ఆర్టీసీని ప్రైవేట్ చేయాలి, ఆర్టీసీని అమ్ముకోవాలనే కుట్రలో భాగంగానే ఒక్క కొత్త బస్సు కొనలే, ఒక్క రిక్రూట్మెంట్ చేయలే. మళ్ళీ బయట ఏం చెప్తున్నాడు? కార్మికుల వల్ల ఆర్టీసీ నష్టాలు జరుగుతుందన్నాడు. కార్మికుల వల్ల ఆర్టీసీ నష్టం జరగలే. కార్మికులు ఈ యొక్క పేద ప్రజలు ప్రయాణం చేసి దాదాపు కోటి మందిని ప్రయాణం చేయించేటువంటి ఆర్టీసీని కాపాడుకోవాలనే తాపత్రయం మేరకి రోడ్డెక్కింది తప్ప కేసీఆర్ లెక్క గొంతమ్మ కోరికల్ని కోరలే. ఇలా కేసీఆర్ గాలిలో విహరిస్తా ఉన్నావు. ఆర్టీసీ కార్మికుల సమ్మె నీకు చర్మగీతం పాడబోతా ఉంది. నేను ఇలా కోరుతా ఉన్నా, నిన్న ఎన్జిఓ ఉద్యోగస్తులను నాన్ గెస్టెడ్ ఉద్యోగస్తులకు సంబంధించిన నాయకత్వాన్ని పిలిచి ముప్పై రోజుల ప్రణాళికలు మీరు బాగా పనిచేసిన తారీఫ్ చేసినట. బాబు, గొర్రెని కోసే ముందర కూడా కొద్దిగా నీళ్లు పోసి జలకరిస్తారు. ఇవాళ మీరు ఈ సమ్మెకి ఈయన మద్దతు ఇవ్వకపోతే రేపొద్దున భవిష్యత్తు మీ వంతే. మీరు ఇవాళ రాష్ట్రంలో అవి టీచర్ సంఘాలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, అందరూ కూడా ఈ రోజు సకల జనుల సమ్మె ఆనాడు ఎట్లయిందో సకల ఉద్యోగుల సమ్మెగా మారాలి. అప్పుడే ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆర్టీసీని కాపాడే ప్రయత్నం చేస్తుంది. ఒకటే మాట, ఆర్టీసీకి సంబంధించి పేద ప్రజలు ప్రయాణం చేస్తారు కాబట్టి పేద ప్రజలంటే గిట్టని కేసీఆర్ ఆర్టీసీని మూసేయడానికి ప్రయత్నం చేస్తుండగా భావిస్తూ పేద ప్రజలందరూ రాష్ట్రంలో ఉన్నారు, ఆలోచించండి. ఆర్టీసీ కార్మికులు ఎటువంటి కొంచెం కోరికలు కోరతలేరు. ఈ ప్రభుత్వమే ఆర్టీసీని ఉద్దేశంగా చంపింది అనే అంశాన్ని దయచేసి తెలుసుకోమని చెప్పి కోరుతూ ఆర్టీసీ పూర్తిగా ఆర్టీసీ ఉద్యమానికి Congress పార్టీ పక్షాన మద్దతు ఇస్తూ భవిష్యత్ కార్యాచరణ ఇంకా తీవ్రతరం చేయడానికి ఆల్ పార్టీ కూర్చున్నాం, మళ్ళీ రేపు కూడా కూర్చుంటాం. భవిష్యత్తులో ఇంకా తీవ్రతరంగా చేస్తూ ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం బుద్ధి చెప్తాం, పైనుంచి కిందికి తీసుకెళ్తామన్న మాట కోరుతూ దయచేసి ఆలోచించండి. ఆనాడు Congress పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏ కార్మికుడికి పదేళ్ళు ఒక్కనాడు కూడా సమ్మె కానీయలే మేము. ఏమైంది ఇవాళ? మూడు లక్షల కోట్లు అప్పు చేసినావు, ఆర్టీ తీసుకో రోడ్డు మీద పెట్టినావు, ప్రజలకు ఇబ్బంది కలిగితే పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో ఉంటున్నావు. ఇది మంచిది కాదని హెచ్చరిక చేస్తూ మీ అందరు కూడా మీ అందరం Congress పార్టీ పక్ష నాయకత్వం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.